మేమైతే ఈ 11 మంత్స్ బిజినెస్ అనేది చాలా సక్సెస్ఫుల్గా నెట్టుకొచ్చాము. బాగా మంచిగా రన్ అయింది. అండ్ ఈ ఇష్యూస్ వల్ల అయితే ఈ 11 మంత్స్లోనే క్లోజ్ చేసేస్తామని అస్సలు అనుకోలేదు. సో బిజినెస్ అయితే అఫీషియల్గా క్లోజ్ అయిపోయిందండి. సో నెక్స్ట్ ఏంటి అనేది ఒక డైలమాలో మేమందరం ఉన్నాము. ఈసారి Alekhya Chitti Pickles అయితే ఉంది కదా, సో రమ్య మోక్ష పికిల్స్ అని కంబ్యాక్ అయితే స్ట్రాంగ్గా ఇద్దాం అనుకుంటున్నాం. కాకపోతే ఇదివరకు ఉన్న సపోర్ట్ ఇప్పుడు ఉంటుందా లేదా అనేది నాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ఎక్కడో ఒక పాజిటివ్ వైబ్ అండి. మా ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ కానీ, ఇంకా మా రిలేటివ్స్, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరూ ఇంకా ఇన్స్టాలో మెసేజెస్ కూడా నేను చూస్తున్నాను ఈ మధ్యన, కామెంట్స్ కూడా, మీరు కంబ్యాక్ ఇవ్వండి, స్ట్రాంగ్గా ఇవ్వండి, మేము ఆర్డర్ చేస్తాం, సపోర్ట్ చేస్తాము అని అంటున్నారు. సో ఈసారి పెట్టబోయే బిజినెస్ ఏదైతే ఉందో రమ్య మోక్ష పికిల్స్ మీద, సో అది ఖచ్చితంగా అందరూ ఎఫోర్డ్ చేసే ప్రైజెస్కి మంచి క్వాలిటీ ఇస్తూ మెయింటైన్ చేస్తూ మంచిగా బిజినెస్ అనేది రన్ చేద్దాం అనుకుంటున్నాం. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే కస్టమర్స్తో మాట్లాడడానికి ఒక పర్సన్ని అసిస్ట్ చేసుకుందాము అనుకుంటున్నాము. సో ఎలాంటి డిస్టర్బెన్సెస్ రాకుండా, సో మా సిస్టర్ అయితే తన ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఇంకా ఈసారి చేయబోయేదంతా నేను మాత్రమే చేస్తాను. Last time Alekhya Chitti pickles business అందరం కలిసి చేసాము. అండ్ ఆ బిజినెస్కి కూడా రమ్య మోక్ష అని పెడదామని ఆ రోజే అనుకున్నాను. కాకపోతే మా అక్క నేమ్ పెట్టడానికి గల రీజన్ ఏంటంటే, నేను ఆ టైంలోనే ఇండస్ట్రీలో మూవీస్ చేస్తున్నాను. సో పికిల్స్ పచ్చళ్ళు అమ్ముతుంది అంటే కొంచెం ఇండస్ట్రీ పరంగా కొంచెం బాగోదు. సో మా డాడీకి చెప్తే Alekhya అక్క పేరు పెడదాము అనేసి అన్నారు. సరే అక్క ఏదైతే ఏంటి అందరం కలిసి చేసుకునేదే కదా అని అక్క పేరు పెట్టడం జరిగింది. సో ఈసారి అయితే రమ్య మోక్ష పికిల్స్తో మీ ముందుకైతే రాబోతున్నాము. ఒక 1 month 2 months late అవుతుంది నాకు తెలీదు, కంబ్యాక్ అయితే స్ట్రాంగ్గా ఇస్తాను.